హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అనేది ఫస్ట్ మంత్రము, మొదటి రుక్కు. అయితే ఇక్కడ మనము ఏమని కోరుకున్నాము? జాతవేదుడు అంటే అగ్ని భగవానుడు. ఆ అగ్ని భగవానుడిని మనం ఏమని కోరుకున్నాము? బంగారు వర్ణము కలిగి లేడి రూపంతో ఉన్నది, భక్తులు చెంతకు చేర్చేది, వెండి ఆభరణాలు, చంద్రుడు వంటి కిరణాలతోటి ఆహ్లాదకరంగా ఉండే స్వర్ణమయమైన లక్ష్మిని మాకు ప్రసాదించు అని చెప్పని మనము అగ్ని భగవానుడిని మనం వేడుకున్నాం మొదటి రుక్కులో. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఇక రెండో రెండవ దానిలో పోతాం. తాం మ ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామిని యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. తాం, ఇక్కడ మొదట్లోనే తాం అంటే ఎవరిని? ఆమెను. ఆమె అంటే ఎవరు? లక్ష్మీదేవిని. తాం ఆ దేవిని నా యందు ఆవహింపచెయ్యి. ఎలాగా? నా కార్యసిద్ధి కోసము. ఎందుకోసము అంటే నా కార్యసిద్ధి కోసము ఆమెను నా కోసము ఆవాహన చెయ్యి అంటూ అగ్నిదేవుడిని ప్రార్థిస్తున్నాం. అనపగామిని అంటున్నారు. అనపగామిని అంటే అనపగామిని, ఆ పరమాత్ముడిని విడువకుండా ఉండే లక్ష్మిని. చూడండి, ఆ పరమాత్మని విడవకుండే ఉండే లక్ష్మిని మనల్ని కూడా విడువకుండా ఉండాలి. అంటే మన మన హృదయంలో శ్రీహరిని ముందుగా ఉంచుకుంటే ఆ శ్రీహరి ఉన్న చోట్ల సిరితల్లి మహాలక్ష్మి అలా ఉండిపోతుంది. నారాయణుడు ఏ అవతారము ఎత్తినా కూడా విడువకుండా ఉండే తల్లి అమ్మవారు. వామన అవతారంలో విష్ణువుకి మరి వామన అవతారంలో లేదుగా ఎవరు, ఆయనకి భార్య లేదుగా అంటే ఆయనకు భార్య లేకపోయినా ఆ ముఖ వర్చస్సులో ఉన్నది. నృసింహ అవతారములో గోళ్ల యందు విడవకుండా ఉన్నది. పరమాత్మ భక్తులకు ఎప్పుడైనా అనుగ్రహించదలుచుకుంటే ముందు తల్లి, తల్లిని తలుచుకుంటే ఆమె ద్వారానే ఇస్తాడు. ఇప్పుడు మనము రావి చెట్టులో పరమాత్మ ఉన్నాడు అని చెప్పని అంటున్నాము. రావి చెట్టులో రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే బిడ్డలు పుడతారు అని చెప్తారు. అసలు ఏంటి రావి చెట్టు ఆకార రూపములో ఉన్న అమ్మైతే దానిలోని గాలి ఆ రావి చెట్టు రూపంలో ఉండేది పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువు అయితే దానిలో ఉండే ఆ గాలి రూపంలో ఉండేది అమ్మ. విస్ విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు అంటున్నాము. ఈ విశ్వం మొత్తము పరమాత్మ వ్యాపించి ఉంటే ఆ పరమాత్మ లోపల గాలి, ఆ నీటి శాతముతో, నీటి శాతము ఎక్కడి నుంచి అయితే ఉంటుందో ఆ నీటి శాతముతో ఉన్న తల్లి ఆ తల్లే. అంటే అమ్మ అయ్యా ఇద్దరు కలసే ఉంటారు. మనం ఏంటి ఫోటోలు చూసి ఏంటి ఆడవాళ్ళు మగవాళ్ళ కాళ్ళ దగ్గర పడుండాలా, బానిసలా అంటూ ఇలాంటి పిచ్చి ప్రలాపనలను మాట్లాడుతూ ఉంటాము. ఆడది బానిస కాదు, భాగము, భార్య అతనిలోని అంతర్భాగము, అతనిలో ఐక్యమయ్యే భాగాన్నే భార్య అవుతుంది. భరించేవాడు భర్త, ఆ అంతర్లీనముగా ఉండే ఆ భాగాన్ని భరించేవాడు భర్త. అలా మన పిల్లలకి చెప్పండి, కాళ్ళ దగ్గర పడుండాలా భర్త దగ్గర అని ఇట్లాంటి మాటలు మాట్లాడనివ్వబాకండి. తప్పేమీ లేదు, భార్యాభర్తల బంధం అంత గొప్పది. నువ్వు ఆయన కాళ్ళ దగ్గర పడి ఉంటే ఆయన ఏమన్నా నిన్ను చీదరించుకున్నాడా, కాళ్ళతో తన్నాడా? ఏమీ లేదే, గుండెల్లో పెట్టి చూసుకున్నాడు. వక్షస్థలంలో ఇప్పటికీ వెంకటేశ్వర స్వామికి వక్షస్థలంలో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు కదా. అలా మనల్ని మనం వాళ్ళ దగ్గర పాదాల దగ్గర పడున్నాము అని చెప్పనే మాటని విశ్వసనీయతంగా నమ్మండి, వాళ్ళు మనల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటారు. అది నమ్మాలి. ఆ నమ్మిక భార్యాభర్తలలో ఒకళ్ళ మీద ఒకళ్ళకి రావాలి. ఒకళ్ళని ఎదిరించి ఇంకొకళ్ళు ఉండి నేను గొప్ప అనుకుంటే ఆ జీవితం ఎప్పుడు గొప్పగా ఉంటుంది అని అనుకుంటాము. కానీ ఎప్పుడో ఒకప్పుడు బోర్లు పడాల్సిందే. ఆ జీవితం మూడునాళ్ల ముచ్చటే. మూడునాళ్ల ముచ్చట జీవితం కాదు కదా కావాల్సింది. జీవితాంతం కష్టమైన సుఖమైన బాధైనా ఏదొచ్చినా భార్యాభర్తలు సమంగా పంచుకునే విధంగా ఉండే తత్వము ఎవరైతే ఆ భార్యాభర్తల్లో ఉంటారో అది కష్టము సుఖము ఆనందము సంతోషము ఇద్దరితోటి సమపాళ్లలో ఆ జీవితం సస్యశ్యామలంగా ఉంటుంది వాళ్ళ జీవితం. ఇక్కడ యస్యాం తర్వాత యస్యాం అంటే ఆ తల్లిని మా వద్ద స్థిరముగా ఉండు, ఉంచేటట్లుగా చెయ్యి అంటున్నారు. ఇంకా ఏం అడుగుతున్నాము? యస్యాం తర్వాత హిరణ్యం తాం మావహ జాత వేదో లక్ష్మీ మనపగామిని యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. గాం అంటే పశు సంపద. ఏంటది? అశ్వాలు, వాహనాలు, ఇలాంటి పశు సంపద. పురుషానాం అంటే జనబలం. ఇప్పుడు డబ్బు ఒక్కటే ఉంటే ఉపయోగం లేదు. సంపద అంటే డబ్బు ఒక్కటే కాదు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు, భర్త, భార్య, పిల్లలు పిలిస్తే అమ్మా ఈ రోజు మా ఇంట్లో పూజ ఉందమ్మా కాస్త రమ్మా, ఒక నిమిషం అన్న, పిలిచి పలికే జనాలు కావాలి. అలా జనాలు ఎప్పుడైతే ఎవరికైతే ఉంటారో వాళ్ళ సంపద అనేది నిర్విరామంగా అలా సాగుతుంది. ఈరోజు మీ దగ్గర డబ్బుండొచ్చు, లేకపోవచ్చు, కానీ అమ్మ నాకు కొంచెం ఇబ్బందిగా ఉందమ్మా అంటే వచ్చి ఆహా అంత ఇబ్బంది పడుతున్నారా మేమున్నాము అంటూ మనకి సహాయం చేసేవాళ్ళు కావాలి. ఒంట్లో బాగాలేదు అంటే కొద్దిగా ఒక కూరో పచ్చడో పప్పు పెట్టేవాళ్ళు. జన సంపద ఉండాలి. హిరణ్యం అలా ప్రకాశించే జ్ఞాన సంపద ఉండాలి. గోవు ఉండాలి, వాక్కు ఉండాలి, చక్కగా మాట్లాడాలి. చక్కగా మాట్లాడటం మాట్లాడటమే కాదు, వాక్ శుద్ధి ఉండాలి, శాస్త్ర పరిజ్ఞానముకు ఉండాలి. గోవు అంటే ఇన్ని ఏ సంపదని గోవు అంటారు అంటే చక్కగా మాట్లాడటము, ఆ శక్తి, వాక్కు శుద్ధి, మనల్ని ప్రేమించే మాటలు, మనల్ని ఇష్టపడే మాటలు, ఇక్కడ మనల్ని ఆ పొగిడి పక్కకు వెళ్ళి తిట్టుకునే మాటలు కాదు. ఎక్కడా ఎప్పుడు మన మీద ఒకే ప్రవర్తనతో ఉండే సంపద, అది కూడా ఒక సంపదే. ఇవన్నీ గో సంపదలు. అయితే ఇంకా ఏమంటుంది? అశ్వాం అంటే ఇక్కడ అశ్వాం అంటే ఏంటిది? రాజ్యలక్ష్మిని. రాజ్యలక్ష్మి కోసనాథ చతురంగ బలేశ్వరి అంటాము. అంటే ఆ తల్లి మంత్ర శాస్త్రానికి అధిదేవత. శాస్త్రంలో చెప్పబడిన చతురంగ బలాలు ఎలా ఉంటది? ధనధాన్యము, అశ్వారుఢం ఇలా ఎలా అయితే ఉంటాయో అవన్నీ సమృద్ధిగా ప్రకాశించే దేవత. ఆ దేవతని మా కోసము ఆవాహనము చెయ్యి అంటూ వేడుకుంటు అగ్నిదేవుడికి మనం చెప్తున్నాం అనమాట. తాం ఆవహ జాత వేదో లక్ష్మీ మనపగామిని యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రేయం దేవీముపహ్వయే శ్రేర్మా దేవీర్జుషదాం. ఇక్కడ ఆమెను ఏమని అడుగుతున్నారు? అశ్వపూర్వాం. అమ్మ, అమ్మకు అమ్మ ఉంది ముందు, ఆ తల్లికి ముందు అశ్వాలు నిలిచి ఉన్నాయి. ఆ అశ్వాల మధ్యలో అమ్మ ఉంది. హస్తినాథ ప్రబోధిని అంటే ఇక్కడ ఏనుగులు, ఏనుగుల నాదముతోటి, ఆ ఏనుగు నాదముతోటి మేల్కొలుపుతూ ఉంది. ఏనుగు నాదంతో మేలు మేలుకొల్పటం అంటే ఏమిటి? ఆత్మతత్వాన్ని తెలియజేస్తుంది, ఆత్మ మేలుకునేటట్లుగా చేస్తుంది. ఇక్కడ ఏనుగులు అంటే ఐశ్వర్యానికి సాంకేతము. అందుకే మనకి దేవాలయాలు లక్ష్మీ చిహ్నంగా ఏనుగును కూడా పూజిస్తారు. శ్రీయన్ దేవి, శ్రీయన్ దేవి అంటే ఆ లక్ష్మీదేవిని ఉపాహ్వయే ఆహ్వానిస్తున్నాను, ఉపాసిస్తున్నాను. ఇక్కడ ఈ శ్రీ సూక్తానికి శ్రీ విద్యకి సంబంధం ఉన్నది. లలితాదేవి యొక్క భండాసుర యుద్ధానికి వెళ్ళిన తీరు యొక్క వృత్తాంతము కొన్ని కొన్ని దీనిలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అశ్వపూర్వాం అన్నాము. అశ్వపూర్వాం అంటే భండాసురుని తోటి యుద్ధంలో అమ్మవారు ముందు అశ్వబలాలు నిలబడి ఉంటాయి. అమ్మవారు పాశం అంటే వాటిని ధరిస్తుంది. అశ్వరూఢాదేవి అంటూ అశ్వారూఢాధిష్టదస్య కోటి కోరి కోటి కోటి భిరావృత అంటాము. ఆ అశ్వారూఢాదేవి అధిష్ఠించిన ఆ రథం పేరు అపరాజిత. అలా అశ్వాన్ని అధిరోహించిన దేవత అంటూ రథ మధ్యాం చక్రరాజ రథారూఢ అన్నప్పుడు శ్రీచక్రం మధ్యలో బిందు స్థానంలో ఉంది. శ్రీచక్ర మధ్య స్థానంలో ఉండే ఆ బిందువులో రెండు రథాలు ఉన్నాయి. అదేంటది? గేయ చక్రము, కీరి చక్రము. గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవిత, కీరి చక్ర రథారూఢ దండనాథ పురస్కృత అన్నాము. గేయ చక్రము అంటే శ్యామలాదేవి యొక్క రథము, కిరిచక్ర రథారూఢ అంటే వారాహిదేవి యొక్క రథము. అలా ఆ రథాల మధ్యలో ఉన్నది అమ్మ. హస్తినాథ ప్రబోధిని, హస్తినాథ ప్రబోధిని అమ్మవారు ఎక్కడ నుంచి? అంకుశము నుండి ఆవిర్భవించిన సంపత్కరీ దేవి. ఈ సంపత్కరీ దేవి ఎలా ఉన్నది అంటే గజముపై అధిరోహించి ఇంకొక వైపు ఉండి గజ బలాలని అన్నిటినీ నడుపుతున్నది. అలా సంపత్కరికి అధిరోహించిన అమ్మ, ఆ ఏనుగు పేరు రణకోలాహలము, ఆ రథం పే ఆ ఏనుగు పేరు. అయితే ఇక్కడ ఇంకా దేవి అన్నారు. దేవి అంటే అసలు పేరేంటి? దేవి అంటే ప్రకాశ స్వరూపిణి. దేవి అంటే ఆ ప్రకాశ స్వరూపిణి కూడా ఎలా ప్రకాశిస్తుంది? పంచకృత్యాలన్నీ ఒక ఆటలాగా ఆడుకునే తల్లి. పంచకృత్య పరాయణ అంటాము. ఏమిటి పంచకృత్యాలు అంటే? పుట్టించటం, పోషించటం, మళ్ళీ లీనం చేసుకోవటం, మళ్ళీ పుట్టించటం, ఇవ అన్నీ కూడా ఈ వీటిలన్నిటినీ పంచకృత్య పరాయణ. ఆ అమ్మ అవి అన్నీ చేస్తుంది. అలా అమ్మ మా జుషదాం, జుషదాం అంటే నన్ను అభిలషించుగాక, ప్రేరేపించుగాక. ఆ తల్లి మనల్ని బాగు చెయ్యాలి అని కోరుకోవాలి. వరలక్ష్మి అంటే అర్థం ఏమిటి అంటే మనలో తప్పొప్పులు ఏవి ఉన్నా కూడా మనకి మనల్ని బాగు చేసి ఆ తల్లి వైపుకు తిప్పుకునే తల్లి. ఇక మనకి ఇంకా ఏం చెప్తుంది? మన ఇంద్రియాలే అశ్వాలు. అశ్వపూర్వాం అంటే మనకి ఇంద్రియ శక్తులు బయటికి వెళ్ళేవి. ఇంద్రియాల మధ్యలో ఉన్నది మన శరీరము. ఇంద్రియాలనే గుర్రాలను మధ్యలో ఉన్న రథము. ఆ రథ మధ్యంలో కూర్చున్న అమ్మ దయ వల్లే ఈ గుర్రాలన్నీ కదులుతున్నాయి. ఇలా ఆ రథ మధ్యంలో ఉండే అమ్మ మనల్ని మొత్తము కదిలించుగాక అంటే సహస్రార స్థానంలో ఉండి మన యొక్క కుండలిని మేల్కొనే శక్తి అలా ఉన్న తల్లి నాలోకి రామ్మా అంటూ అమ్మవారిని ఈ శ్లోకంతో మనము ఆవాహన చేస్తున్నాము. చూడండి, అశ్వపూర్వాం రథ మధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. ఇలా ఈ రెండు మనం ఒక్కసారి మూడు చదువుదాం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం దే దేవి జాత సారీ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ తాం మావహ జాత వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషదాం.